శ్రీ దుర్గా మల్లేశ్వర అమ్మవారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ టౌన్, ఎన్టీఆర్ జిల్లా, విఎంఆర్ బుల్స్. అలా వెళ్ళిపోతాయి తొందరగా, ఎదురు వస్తాయి. సైడ్ వెళ్ళిపో, సైడ్.
ఒక గ్లాస్ మంచిది కదా, అది వాడుంది, అది ట్యాప్లో మంచిది తప్పిపోతున్నాను.
మొదటి రౌండ్ అనగా నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పూర్తి చేసుకొని ఒకటి రెండు మూడు నాలుగు స్థానాలకు వెనకబడి కొనసాగుతున్నవి. శ్రీ దుర్గా మల్లేశ్వర అమ్మవారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ టౌన్, కృష్ణా జిల్లా వద్ద కోర్టులో కొనసాగుతున్న యజమాని చిరునామా. శ్రీ దుర్గా మల్లేశ్వర అమ్మవారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, ఎన్టీఆర్ జిల్లా, విఎంఆర్ బుల్స్.
అన్నం తిన్నావా? అన్నం తిన్నావా?
ఏ అనవపడను నేను ఇప్పుడు వేళ కాదు ఇప్పుడు ఏడు చద్దాలేమో అడిగి వేళ వాళ్ళు చెప్తారు కోర్టులో అయితే. ఇంకెమ్మన్నా ఈరోజు ఈ గ్లాస్ తీసుకుని
పోయి పోయి పోయిలే, ఎందుకులే రెండు గ్లాసులు
ఎందుకు మనం వేస్ట్ పారేసి.
అన్నా.
రెండవ రౌండ్ అనగా ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న వారు బీరం వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జతతో సమానంగా ఉన్నవి. అవకాశం ఉంది మోహన్ రావు గారు, పోరాటం చేస్తే చివరి వరకు కూడా అవకాశం ఉంది. మరి పరమేశ్వరరావు గారు పోరాటం చేయాలన్నా చెట్టుకి ఎదురులేయాలి. మీరు ఎద్దులు వచ్చేటప్పుడు ఎదురులేండి అన్న, దయచేసి మీ పెద్ద మనసుతో. మూడో రౌండ్ అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
ఏదే సాధ్యది
వాళ్ళ గుడికాడ వాళ్ళకి ఇచ్చేసి ఆడ గుడికాడ వాళ్ళకి ఇచ్చేసిండే.
నాకు రాటు లేక బ్యాట్ వేసుకోవడానికి ఏ రైతు వస్తానంటే.
ఎప్పుడన్నా వాళ్ళ గుడికాడ బండ బండ కట్టుకోవడానికి వాళ్ళకి ఇచ్చేసిండు. గుడికాడ పెట్టేసిండంటే.
రంగు మెత్త కానీ ఇంక ఎదిరేరు.
నాలుగవ రౌండ్ అనగా పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. శ్రీ దుర్గా మల్లేశ్వర అమ్మవారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ టౌన్, ఎన్టీఆర్ జిల్లా వద్ద నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నవి.
నా చెట్టు కింద అడ్డం లేదా రోడ్డు మీద దయచేసి ఏమనుకోవద్దన్నా, ఎద్దులు వస్తున్నాయి కాబట్టి పక్కన ఉండండి, ఏమనుకోవద్దు. ఐదవ రౌండ్ అనగా రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. అనగా రెండవ స్థానానికి వెనకబడి మూడవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ దుర్గా మల్లేశ్వర అమ్మవారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ టౌన్, ఎన్టీఆర్ జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్న యజమాని చిరునామా.
సైకిల్ చేస్తుంటారు. నా కొడక ఇట్లా, నా కొడక అట్లా సైగ పిలుస్తున్నారు సైడ్ లాక్కొని.
ఆరవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానానికి వెనకబడి మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ దుర్గా మల్లేశ్వర అమ్మవారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ టౌన్, ఎన్టీఆర్ జిల్లా, బిఎంఆర్ బుల్స్. పోరాటం చేయాల పరమేశ్వరరావు గారు, అవకాశం ఉంది మరి.
ఏడవ రౌండ్ అనగా రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. కుడివైపు ఉన్న ఎద్దు అక్షరాల తక్కలపాటి నాని దగ్గర నుంచి తొమ్మిది లక్షల నలభై వేలకు కొనడం జరిగింది. అప్పుడు నాలుగు పళ్ళలు ఉన్నది అది. ఒక్కసారి నాది కాదు అంటేనే ఇలా ఉంది. ఊరు నాది, జనం నాది, పల్లె నాదంటే తట్టుకోగలవా కొడక? పది తరాలు నీ వంశంలో మగబిడ్డ పుట్టాలంటే వణుకు పుట్టాలా? తగ్గేదిగా. అమ్మ అనురాగం, నాన్న మమకారం కలిస్తే సూర్యపల్లిలో. ఎనిమిదో రౌండ్ అనగా మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ధర్మ ధర్మాలు బోధించడానికి శ్రీకృష్ణుడు, ధైర్యానికి ఆంజనేయ స్వామి, కార్యసిద్ధికి విఘ్నేశ్వరుడు, సంపదకు లక్ష్మి, విద్యకు సరస్వతి, సకల పోరాటం చేయాల మోహన్ రావు, అవకాశం ఉంది మరి. తొమ్మిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు మాత్రమే వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత పది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తే ఈ జత పది నిమిషాల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేసుకున్నది. అవకాశం ఉంది మోహన్ రావు.
పదో రౌండ్ రెండు వేల నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజ కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. అలా ఎదురులేనన్నా ఎద్దులు వస్తాయి జట్టుకి దయచేసి ఏమనుకోవద్దు. అవకాశం ఉంది మరి పోరాటం చేయాలా. ఈ రౌండ్ లో తొంభై మూడు అడుగుల దూరం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తొంభై మూడు అడుగుల దూరం లాగితే రెండవ స్థానం కొనసాగవచ్చు. నీకు సమయం చివరి రెండు నిమిషాలు మాత్రమే. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, ఇటు చివరికి వచ్చి ఒక్క అడుగు దూరం లాగితే తగ్గేదిలా పచ్చనట్ల కథ సీనదుగా కష్టమేనా? అవకాశం ఉందన్నా పరమేశ్వరం, అటు చివరికి వెళ్ళాలి, ఇటు చివరికి రావాలా, ఒక్క అడుగు లాగాల. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతా ఉన్నాయి. అన్నా మీకు సమయం చివరి నిమిషం మాత్రమే. మీరు ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి ఇటు వచ్చి ఒక అడుగు దూరం లాగితే మొదటి స్థానం కొనసాగవచ్చు. పన్నెండో రౌండ్ అనగా నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. నీకు సమయం ముప్పై సెకండ్లు మాత్రమే. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు.
డ్రాలో ఎనిమిదో జతగా శ్రీ దుర్గా మల్లేశ్వర అమ్మవారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ టౌన్, ఎన్టీఆర్ జిల్లా వద్ద వారికి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి పద్నాలుగు రౌండ్లు పూర్తి చే- పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని పదమూడో రౌండ్ లో మూడు వందల నలభై మూడు పాయింట్ ఆరు ఇంచుల దూరంలో ఐదు వేల ఒక వంద నలభై మూడు పాయింట్ ఆరు ఇంచుల దూరం లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.
ప్లేస్ నిలబ.